అరే మీ అమ్మను మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా నిలిచిందని చూపిస్తే నువ్వు ఊరుకుంటావా తెలంగాణలో రాళ్లతోనే కాదు అసలు యాక్చువల్ గా ఆడవాళ్ళు కోసం తలలు నరుకుతారు దాభై తల్లలు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద అభాడమేస్తావా మా అక్క మీద వేస్తావా మా అమ్మ మీద అభాడమేస్తావా కొడకాసిన వారా కొడక రారా అని తలకారి పడకాల వాటికి తీసి రప్పరప కోసిపాడ వింటారు లేకపోతే నరికిపాడ వింటారు అవి చేసేది తెలంగాణలో ఏదో రాయి చేసినంత మాత్రం నువ్వు అర్థం మరిగిపోయింది కానీ తెలంగాణకు చుండ కలిగిపోలేదా ఏ ఆడోళ్ళైతే చూపిస్తున్నారో ఏ ఆడపిల్లలైతే రమ్మన్నడు పోయిండు చూసింది కలివిస్తే పడుకునే ఏదో మాట్లాడుతున్నారో మరి నీ అక్కన చెల్లెన చూపించినా మరి నీకెంత బాధ అయితే తెలుస్తుంది ఆడలజ్జాలకి రాకుండా నువ్వు మాట్లాడు ఆడలు లేకుండా నువ్వు ఏదైనా ఈ దమ్ముడి ఎదుర్కోవడానికి ఎవరే కానీ కానీ ఆడోళ్ళ మీద నిచాతి నిచంగా చూపిస్తే తెలంగాణ సమాజం అర్ప సహించదు